హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మీకు అందరికీ తెలుసు, మనం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఏపీ DSC notification అనేది రిలీజ్ అయింది. కానీ చాలామందిలో హ్యాపీనెస్ కన్నా డిసప్పాయింట్ అయిన వాళ్ళే చాలామంది ఉన్నారు. ఎందుకంటే కేవలం వాళ్ళు ఇచ్చింది 45 డేస్ మాత్రమే. ఈ 45 డేస్లో సిలబస్ ఎక్కడ కంప్లీట్ చేయాలి? ఎస్ఏ వాళ్ళకన్నా ఎస్జిటి వాళ్ళు అయితే మరీ ఎక్కువ ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఎస్జిటికి చాలా అన్ని సబ్జెక్టులు కూడా చదవాలి. Telugu, English, science, social, maths, methodologies, psychology, perspective education, GK, current affairs. అలానే ఎస్ఏ వాళ్ళు కూడా చదవాలి. సో ఏంటంటే ఇన్ని సబ్జెక్టులు ఇన్ని తక్కువ రోజుల్లో కంప్లీట్ చేయగలమా అని చాలామంది టెన్షన్ అవుతున్నారు. చాలామంది నాకు కాల్స్ చేశారు, మెసేజెస్ చేశారు. కానీ మనం ఏం చేయలేము, ఎందుకంటే సిలబస్ రిలీజ్ చేసి 6 మంత్స్ అవుతుంది. అలా అని చెప్పి 45 డేస్లోనే ఎగ్జామ్ పెట్టేస్తారంటే అది కూడా చెప్పలేము, ఏమో చెప్పలేము. ఎందుకంటే చాలామంది 45 డేస్ కాదు, ఒక 2 మంత్స్ అన్నా ఇవ్వాలి, 3 మంత్స్ అన్నా ఇవ్వాలని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో మన అదృష్టం బాగుండి ఒక 3 మంత్స్ కానీ 2 మంత్స్ కానీ టైం ఇచ్చారంటే మనకి ఇంకా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా అని చెప్పి ఖచ్చితంగా ఇస్తారని కూడా చెప్పలేము. సో అందుకని చెప్పి మనం 45 డేస్లోనే ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేయాలి. 45 డేస్లోనే సిలబస్ మొత్తం కంప్లీట్ చేయాలి. సో ఈ 45 డేస్లో మనం DSCకి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, టైం టేబుల్ ఎలా వేసుకోవాలి, ఏ టైంలో ఏం చదవాలి, తర్వాత సిలబస్ ఏంటి, బుక్స్ ఏం చదవాలి, తర్వాత ప్రాక్టీస్ బిట్స్కి ఏమన్నా బుక్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ DSCకి సిలబస్ ఏముంటుందో ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించి సిలబస్ మొత్తం 80 మార్క్స్ అనేది కండక్ట్ చేస్తారు. అందులో జీకే, కరెంట్ అఫైర్స్ ఏంటంటే 8 మార్క్స్ కండక్ట్ చేస్తారు. జీకే ఏమో 4 మార్క్స్, కరెంట్ అఫైర్స్ ఏమో 4 మార్క్స్. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ప్రతి బిట్కి హాఫ్ మార్క్ మాత్రమే. అంటే ఇక్కడ 8 మార్క్స్ అంటే 16 బిట్స్ వస్తాయి. తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 4 మార్క్స్ కండక్ట్ చేస్తారు. సైకాలజీ 8 మార్క్స్. సైకాలజీలో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, పెడగాగి అనేది ఉండదు. టెట్కి అయితే పెడగాగి ఉంటుంది, కానీ DSCకి పెడగాగి ఉండదు. అధ్యయన పద్ధతిలో ఒకటి లేదు. సో మిగతా 4 టాపిక్స్ అంటే పెరుగుదల, వికాసం, తర్వాత మూర్తిమత్వం, ప్రజ్ఞ, అభ్యాసనం, స్మృతి, స్మృతి, ఈ టాపిక్స్ మాత్రమే ఉంటాయి. పెడగాగి, అధ్యయన పద్ధతులు అనేవి లేవు. తర్వాత తెలుగు అనేది 8 మార్క్స్ ప్లస్ 4 మార్క్స్, మొత్తం 12 మార్క్స్. అంటే 8 marks content, 4 marks methodology. English కూడా సేమ్ అదే వేలో, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇవన్నీ కూడా 8 మార్క్స్ కంటెంట్, 4 మార్క్స్ అనేది మెథడాలజీ. ఇక్కడ చూడండి, ట్రై మెథడ్ అనేది ఇక్కడ 4 4 4 కలిపి 12 మార్క్స్. ఇది మొత్తం ఎస్జిటికి సంబంధించిన సిలబస్ మొత్తం 80 మార్క్స్ కండక్ట్ చేస్తారు. మిగతా 20 మార్క్స్ కూడా మీకు తెలుసు కదా, టెట్ వెయిటేజ్ని బట్టి కలుస్తాయి. తర్వాత ఎస్ఏ సబ్జెక్ట్ చూడండి, జీకే, కరెంట్ అఫైర్స్ అనేది 10 మార్క్స్కి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ 5 మార్క్స్కి, సైకాలజీ 5 మార్క్స్కి. వాళ్ళ సబ్జెక్ట్ అంటే ఇప్పుడు ఎస్ఏ మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఎస్ఏ సైన్స్ అయితే సైన్స్, ఎస్ఏ ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, ఇలా వాళ్ళ సబ్జెక్ట్కి సంబంధించి 40 మార్క్స్ కండక్ట్ చేస్తారంటే 80 బిట్స్ ఉంటాయి. తర్వాత మెథడాలజీకి సంబంధించి 20 మార్క్స్ అంటే 40 బిట్స్ ఉంటాయి. ఈ ఓవరాల్గా DSC సంబంధించిన సిలబస్. సో ఇప్పుడు తర్వాత బుక్స్ ఏం చదవాలని చాలామందికి డౌట్గా ఉండొచ్చు. ఏపీ DSCకి, DSC అంటేనే మీకు తెలుసు టెక్స్ట్ బుక్స్ అనేది. DSC అయినా టెట్ అయినా సరే టెక్స్ట్ బుక్స్ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. మిగతా నోట్స్ కానీ, మన పర్సనల్ నోట్స్ కానీ, మెటీరియల్స్ కానీ, లేకపోతే ఎక్కడికైనా కోచింగ్ సెంటర్కి వెళ్తే క్లాస్ నోట్స్ కానీ, ఇంకేదైనా సరే మనకి టెక్స్ట్ బుక్ తర్వాతే. సో అకాడమీ టెక్స్ట్ బుక్ నుంచే మనకి బిట్స్ అన్నీ వస్తాయి కాబట్టి ఫస్ట్ ఇవ్వాల్సిన ప్రయారిటీ ఏంటంటే బుక్స్, టెక్స్ట్ బుక్స్కి ఇవ్వాలి. మిగతా తర్వాత చెప్పాను కదా నోట్స్లు కానీ మెటీరియల్స్ కానీ అవన్నీ కూడా తర్వాత సంగతి. సో చాలామంది దగ్గర టెక్స్ట్ బుక్లు లేవు, ఇబ్బంది పడుతున్నారు చాలామంది. ఎందుకంటే ప్రజెంట్ టెక్స్ట్ బుక్లు అనేవి దొరకడం లేదు. అందులోనే sem 1, sem 2, sem 3 ఇలా ఉంటున్నాయి. ఒకటి దొరికితే ఇంకోటి దొరకడం లేదు. సో అందుకని చెప్పి చాలామంది టెన్షన్ పడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, అలాంటి టెన్షన్ ఏమీ అవసరం లేకుండా ఇక్కడ నేను మొత్తం కూడా అంటే Telugu, English, science, social, maths అన్నీ కూడా థర్డ్ నుంచి 10th వరకు కంప్లీట్గా నోట్స్లు రాయడం జరిగింది. సో ఎవరన్నా కొత్త వాళ్ళు చూసుకున్నట్లయితే నాకు ఒక మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. కాల్ ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో తెలుగు థర్డ్ నుంచి 10th వరకు text book grammar, English third నుంచి 10th వరకు టెక్స్ట్ బుక్ గ్రామర్ అంటే ఇంకా మళ్ళీ ఇవి చూస్తే మీరు టెక్స్ట్ బుక్లు కూడా చూడవసరం లేదు, అంత క్లియర్గా ఉంటుంది, లైన్ టు లైన్ ఉంటుంది. సో తర్వాత తెలుగు కంటెంట్ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, అదేంటి కవులు, రచయితలు, ప్రక్రియ, ఇతరుతో ఉద్దేశం, నేపథ్యం ఇవన్నీ కూడా తెలుగు కంటెంట్లోకి వస్తాయి. లెసన్ పార్ట్ మాత్రం తెలుగు టెక్స్ట్ బుక్లో చదవాలి. ఎందుకంటే లెసన్లోని వాడు ఎలా అయినా ఇవ్వచ్చు, అంటే సంభాషణ ఇవ్వచ్చు, లేకపోతే ఒక లైన్ తీసి అడగచ్చు, లేకపోతే 2-3 లైన్లు తీసి అడగచ్చు, లేకపోతే కొటేటెడ్ మార్క్స్లో ఉన్నది ఈ లెసన్ ఈ లైన్ ఇందులోది, లేకపోతే ఈ డైలాగ్ ఇందులోది ఇలా అడగచ్చు. సో అవన్నీ మనకు తెలియాలంటే ఖచ్చితంగా లెసన్ మీద అవగాహన ఉండాలి. సో లెసన్ పార్ట్ మాత్రం టెక్స్ట్ బుక్లో చదువుకోవాలి. మిగతా కవులు, రచయితలు, ప్రక్రియ, ఇతివృత్తం, ఉద్దేశం, నేపథ్యం అవి. తర్వాత గ్రామర్ కంప్లీట్గా నేను రాస్తాను. తర్వాత ఇంగ్లీష్ కంటెంట్ అంటే ఏమొస్తుంది అంటే రైటర్స్ ఉంటాయి కదా, అవి టెట్టకుండా కానీ DSCకి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చదవాలి దాని నుంచి 10th వరకు. తర్వాత చూడండి ఇంగ్లీష్ గ్రామరు, తెలుగు ఎక్స్ప్లెనేషన్. ఇది ఏంటంటే జనరల్ గ్రామరు. ఎవరైతే ఇంగ్లీష్లో వీక్గా ఉన్నారో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. తెలుగు ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. సో క్లియర్గా వాళ్ళకి వాళ్ళే చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. Text book maths అనేది మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, చాలామంది జనరల్గా మ్యాథ్స్ ప్రిపేర్ అయితే సరిపోతులే టెక్స్ట్ బుక్లు ఎందుకు అనుకుంటారు. కానీ టెక్స్ట్ బుక్ అనేది ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే మనకి DSC అంటేనే టెక్స్ట్ బుక్స్, టెక్స్ట్ బుక్ సంబంధించి థర్డ్ నుంచి 10th వరకు మీకు దగ్గర టెక్స్ట్ బుక్లు ఉన్నా లేకపోయినా, ఒక సెమ్ ఉండి ఇంకో సెమ్ ఉన్నా లేకపోయినా కంప్లీట్గా ఈ పీడిఎఫ్లో కంప్లీట్గా ఉంటాయి. సో థర్డ్ నుంచి 10th వరకు అన్ని ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లో ఉన్న ప్రతి ప్రాబ్లం కూడా ప్రొసీజర్తో ఉంటుంది. ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. తర్వాత మ్యాథ్స్ జనరల్ ఏంటంటే ఇది బేసిక్ కాన్సెప్ట్, షార్ట్ కట్స్, అక్కడ టైం ఇంపార్టెంట్ కాబట్టి ప్రీవియస్ టెట్ DSC bits కూడా ఉంటుంది, జనరల్గా ఉంటుంది. తర్వాత మ్యాథ్స్ ఫార్ములాస్ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, ప్రతి ప్రాబ్లం దగ్గర ఒక ఫార్ములా ఉంటుంది. అలా అని చెప్పి మనం అన్ని గుర్తుపెట్టుకోవాలంటే కష్టంగా ఉండొచ్చు. సో నేను ఏం చేశానంటే ప్రతి టాపిక్ సంబంధించి అంటే నెంబర్ సిస్టమ్ సంబంధించి ఫార్ములాస్ అన్నీ ఒకే దగ్గర అలా రాయడం వల్ల ఏంటంటే యూజ్ మనకి డిఫరెన్స్ తెలుస్తుంది, మనం ఈజీగా గుర్తుపెట్టుకోగలం. సో అది మ్యాథ్స్ ఫార్ములాస్. తర్వాత సైన్స్ చూడండి, థర్డ్ నుంచి 9th వరకు కంప్లీట్గా ఉంది సైన్స్. అందులో ఫిజిక్స్, బయాలజీ రెండు కలిపి ఉంటాయి. ఫిజిక్స్లో అన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని ప్రొసీజర్ చేసి ఉంటుంది. సో థర్డ్ నుంచి 9th వరకు ఉంది. సైన్స్ అనేది 10th class రాయలేదండి. 10th class ఎందుకు రాయలేదంటే ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా స్కిప్ చేయడానికి ఏమీ లేదు, ఎవ్రీ పాయింట్ కూడా చదవాల్సి ఉంది. అందులోని డయాగ్రామ్స్ నుంచి కూడా ఇచ్చారు కాబట్టి నేను 10th science అనేది రాయలేదు. సో సైన్స్ అనేది 3rd నుంచి 9th వరకే ఉంది. సోషల్ అనేది 6th నుంచి 10th వరకు కంప్లీట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రైజెస్ ఉంది కదా. తర్వాత మెథడ్స్ కూడా ఉంది. మెథడ్స్, సైకాలజీ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది నేను అకాడమీ బుక్స్ నుంచి రాయలేదు ఫ్రెండ్స్. ఇది ఏంటంటే డ్రాఫ్ట్ కాపీస్ 2-3 పబ్లికేషన్స్ ఇలా దగ్గర పెట్టుకొని రాయడం జరిగింది. ఇవైతే అకాడమీ బుక్స్ కాదు. మిగతా కంటెంట్ వరకు Telugu, English, science, social, maths అయితే కంటెంట్ వరకు 3rd నుంచి 9th వరకు new syllabus, 10th old syllabus. So Telugu, English, maths, social కంప్లీట్గా 10th వరకు ఉంది. సైన్స్ మాత్రం 3rd నుంచి 9th వరకు మాత్రమే ఉంది. సో ఇందులో మీకు ఏం కావాల్సిన, ఒకటి కావాల్సిన, రెండు కావాల్సిన, ఎన్ని కావాల్సినా సరే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, 7702431326. ఈ నెంబర్కి ఇక్కడ మీకు ఏం కావాలో ఆ మనీ పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే మీరు నేను మనీ చెక్ చేసుకుని వెంటనే పీడిఎఫ్ అనేది సెండ్ చేస్తాను. ఒకవేళ మీరు మనీ పంపించి ఫోటో పెట్టిన వెంటనే నేను మా పీడిఎఫ్ సెండ్ చేయకపోతే అప్పుడు ఆన్లైన్లో లేనని అర్థం. సో ఒకవేళ ఆన్లైన్లో లేకపోతే మీకు వెంటనే పీడిఎఫ్ కావాలనుకుంటే నార్మల్ మెసేజ్ చేయండి. సో కాల్ చేసి ఎవరు కూడా నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు తెలుసు నేను చదువుకుంటున్నానని. సో అందుకని చెప్పి మీకు ఏదన్నా ఈ సబ్జెక్టులు సంబంధించి డౌట్ ఏమన్నా ఉన్నా, ఏదన్నా పీడిఎఫ్ కావాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేకపోతే నార్మల్ మెసేజ్ అయినా చేయండి. సో వాట్సాప్ నెంబర్ అయినా ఫోన్పే నెంబర్ అయినా ఇదే నెంబర్ 7702431326 నెంబర్కి మీరు పే చేసి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే నేను మనీ చెక్ చేసుకుని పీడిఎఫ్ అనేది వెంటనే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మీకు టైం బాగా సేవ్ అవుతుంది, ఎందుకంటే మనకు పర్సనల్ నోట్స్ అనేది ఉండడం చాలా చాలా అవసరం. చాలామంది టైం లేక రాసుకోలేమంటున్నారు. సో అది వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మొత్తం ఎస్జిటి సంబంధించి మొత్తం పీడిఎఫ్లు ఉన్నాయి. ఎస్ఏ వాళ్ళైతే ఇంటర్ లెవెల్లో కూడా చదువుకోవాల్సి ఉంటుంది. 10th వరకు మాత్రం కంప్లీట్గా ఉంది. తర్వాత 45 డేస్ ఇచ్చారు. 45 డేస్లో ఎలా చదవాలని చాలా చాలా మందికి డౌట్గా ఉండొచ్చు. సో ఎలా చదవ ఎవరు కూడా టెన్షన్ పడకండి, ఎందుకంటే మనం టెన్షన్ పడినంత మాత్రాన్ని ఇంకా చదువుని మర్చిపోతాం తప్ప భయంతో ఇంకేం లేదు. సో 45 డేస్కి మీరు, ఎందుకంటే ఇప్పుడు వరకు చదువుంటారు కాబట్టి ఈ 45 డేస్లోనే మిగతా సిలబస్ కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఒక్కసారైనా సరే మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ చేసే ఒక 40 డేస్లో కంప్లీట్ చేసి ఉన్న 5 డేస్ కూడా మిగతా రివిజన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత చదివినా సరే లాస్ట్లో రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే మనకు అక్కడ అంత మిస్టేక్స్ తగ్గుతాయి. సో 45 డేస్ ఉందని ఎవరు భయపడకండి, అడుగుతారు. సో అప్పటికి పెంచితే పెంచుతారు, లేకపోతే లేదు. కానీ మనం మాత్రం 45 డేస్ ఉందనుకునే ప్రిపేర్ అవ్వాలి. ఎవరు కూడా ఆందోళన పడిపోయి ఒత్తిడి ఎక్కువ పడకండి, ఎందుకంటే మనం ఎక్కువ టెన్షన్ పడినంత మాత్రాన అదేమి మారిపోదు కదా, జరగాల్సినవి జరుగుతూనే ఉంటాయి. సో మనం ఏంటంటే ఉన్న టైం సద్వినియోగం చేసుకోవాలి. ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోకండి. ప్రతిదీ కూడా లైన్ టు లైన్ చదవండి. టెక్స్ట్ బుక్స్ చెప్పాను కదా, టెక్స్ట్ బుక్స్ మన ఫస్ట్ ప్రయారిటీ. టెక్స్ట్ బుక్స్ చదివిన తర్వాతే ఏ మెటీరియల్ అన్నా, ఏ కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్ అయినా సరే, టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను పీడిఎఫ్స్ అన్ని క్లియర్గా రాసాను, మీకు అందరికీ తెలుసు కదా. సో పీడిఎఫ్స్ తీసుకున్న, టెక్స్ట్ బుక్ లేకుండా ఆ నోట్స్లో చదువుకున్నా సరిపోద్ది. సో బుక్స్ చెప్పాను కదా, 45 డేస్కి నేను టైం టేబుల్ కూడా చెప్తాను సార్. సో ఎలా చదవాలి చెప్పాను కదా ఫ్రెండ్స్. ఎలా చదవాలనేది ఎవరూ కూడా ఒత్తిడి పడకుండా ఫ్రీగా ఉండండి. ఈ 45 డేస్కే మనకు టైం ఉంది, ఇదే మనకి లైఫ్ అంది అట్ట. ఎందుకంటే ఇప్పటికే 8 ఇయర్స్ అయిపోతుంది DSC వచ్చి. సో ఇప్పుడు ప్రెజెంట్ DSC notification ఇచ్చారు. సో ఇప్పుడు కూడా మనం లేజీగా ఉండి పోన్లే చదువుదాంలే అనుకుంటే మనల్ని ఎవరు మార్చలేరు. సో అందుకని చెప్పి మనకు మనమే సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని ఇదే మన జీవితం, ఇది లేకపోతే మన జీవితం లేదు. ఎందుకంటే ప్రజెంట్ సొసైటీలో జాబ్ లేకపోతే ఇప్పుడున్న వస్తువులు ప్రైజెస్ కానీ ఏ అన్నా సరే మనం కూలి పని చేసి కానీ ఏదేదో షాపుల్లోనే ఎక్కడెక్కడ పని చేసి కానీ ఆ డబ్బులతో మన ఫ్యామిలీని కానీ మనల్ని కానీ మన అవసరాలు కనీస అవసరాలు కూడా తీర్చుకోలేము. సో ప్రజెంట్ జాబ్ ఉంటేనే మనం ఈ సొసైటీలో బతకగలం. సో ఈ జాబ్ ఎలాగన్నా రావాలి అని చెప్పి అక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఒకటి ఉందా రెండు ఉందా, మనకి క్యాస్ట్లో ఎన్ని ఉన్నాయి, రిజర్వేషన్ ఎన్ని ఉన్నాయి, అన్నీ ఆలోచించకండి. మీరు అయితే చదవడం స్టార్ట్ చేయండి. మీరు చదివితే మీ కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా దక్కుతుంది. అవన్నీ ఆలోచించకుండా కూర్చుంటే టైం వేస్ట్ తప్ప ఇంకేమీ ఉండదు. సో ఆ పోస్టుల గురించి ఏమీ ఆలోచించకుండా నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి నిన్నటి వరకు ఎలా ఉన్నా సరే ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఈ టైంలో చదువుతాను, ఈ టైంలో ఎంత బ్రేక్ తీసుకుని మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఒక 15 అవర్స్ అన్న చదవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు తెలుసు కాంపిటీషన్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. సో అంతమందిలో మన పేరు ఉండాలంటే చాలా చాలా కష్టపడాలి. సో 15 అవర్స్ అన్న చదవడానికి ట్రై చేయండి. పిల్లలతోటి లేకపోతే ఇంట్లో హౌస్ వైఫ్స్ అయితే ఒక 13 అవర్స్ అన్న మ్యాక్సిమంలో మ్యాక్సిమం నోటిఫికేషన్ వచ్చేసింది కాబట్టి వాళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పండి. సో ఈ 45 డేస్ ఈ 2 మంత్స్ కూడా మిమ్మల్ని వదిలేమని చెప్పండి. సో ఒక 13 అవర్స్ అన్న మ్యాక్సిమం చదవడానికి ట్రై చేయండి. ఏదైతే వీక్ సబ్జెక్టులు ఉంటారో అవి ఎక్కువ టైం కేటాయించండి. అలా అని చెప్పి ఎక్కువ టైం అంటే మిగతా సబ్జెక్టులకి వచ్చేసిన సబ్జెక్ట్ తక్కువ ఒక గంట, మిగతా రాని సబ్జెక్టులకు 6 గంటలు చదివితే అలా ప్రయోజనం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ సపోజ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ని సబ్జెక్టులు ఉన్నాయి కదా, ప్రతిదీ కూడా మన మార్క్స్ని బట్టి టైం టేబుల్ వేసుకోవాలి. సో మార్క్స్ని బట్టి ఇప్పుడు సపోజ్ ఇక్కడ 12 మార్క్స్ కాబట్టి దీనికి కొంచెం ఎక్కువ టైం, ఇక్కడ 4 మార్క్స్ కాబట్టి దీనికి కొంచెం తక్కువ టైం. అలా అని చెప్పి ఇది మొత్తం వచ్చేసింది, ఇది రాలేదు. సో వచ్చేసిన దాంట్లో వచ్చేసిందే మళ్ళీ మళ్ళీ చదువుకోవడం కంటే ఇది కొంచెం ఇచ్చిన ఒక దీనికి ఒక 4 అవర్స్ టైం పెట్టుకున్నారు, ఒక 3 అవర్స్లోనే చదవాల్సింది కంప్లీట్ చేసేసి ఉన్న 1 అవర్ దీనికి కేటాయించి చదువుకోవాలంటే దీని టైంలో చదువుకోవాలి, మిగిలిన 1 అవర్లో కూడా చదువుకోవాలి. అలా చేయడం వల్ల యూజ్ ఏంటంటే మనం బ్యాలెన్స్డ్గా అన్ని సబ్జెక్టులు కూడా ముందుకెళ్తాయి. అలా కాకుండా రాని సబ్జెక్ట్ రోజంతా పట్టుకొని వచ్చిన సబ్జెక్ట్ వచ్చేసిందే కదా అని వదిలేస్తే ఆ వచ్చింది కూడా మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా ఇంపార్టెంట్, ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే. మీకు అందరికీ తెలుసు లాస్ట్ టైం DSCలో హాఫ్ మార్క్స్లో జాబ్ పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అప్పుడు వాళ్ళు పోగొట్టుకుంటే మళ్ళీ 8 సంవత్సరాలు పట్టింది నోటిఫికేషన్ ఇవ్వడానికి. ఇప్పుడు కూడా వస్తుందో రాదో చెప్పలేము. సో ఎంత ఏజ్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ఎవరు కూడా ఏది టైం టేబుల్ అనేది మీరు చెప్పాను కదా, నేను ప్రతి దాంట్లో టైం టేబుల్ చెప్తాను. లాస్ట్ టైం కూడా 60 డేస్ టైం టేబుల్ చెప్పాను. ఎలా టైం టేబుల్ వేసుకోవాలి, ఏ విధంగా వేసుకోవాలి అవన్నీ చెప్తానే ఉంటాను కాబట్టి సో ఎప్పుడన్నా సరే మన మార్క్స్ బట్టే టైం టేబుల్ ఉండాలి. అలాగని చెప్పి తక్కువ టైం కేటాయించిన సబ్జెక్ట్ ముందుకు వెళ్ళకపోతే ఎక్కువ టైం కేటాయించిన సబ్జెక్ట్ కొంచెం ఈజీగా అనిపించింది, కొంచెం తక్కువ దానికి ఇచ్చిన టైంలోనే కొంచెం త్వరగా కంప్లీట్ చేసేసుకొని మిగిలిన టయాన్ని ఏదైతే కష్టంగా ఫీల్ అవుతున్నామో ఆ సబ్జెక్ట్ని చదువుకోవాలి. ఇప్పుడు సపోజ్ చాలామంది మ్యాథ్స్ కష్టంగా ఫీల్ అవుతారు, తెలుగు వాళ్ళు త్వరగా చదివేసుకొని ఉంటారు. సో తెలుగు కేటాయించిన ఆ టైంలోనే కొంచెం త్వరగా చదివేసుకొని ఆ 1 అవర్ని మ్యాథ్స్కి కేటాయించుకోవాలి. సో అలా ముందుకెళ్తుంటే అన్ని సబ్జెక్టులు కూడా ముందుకెళ్తాయి. అన్నీ కూడా ఏది కూడా తక్కువ కాదు, ప్రతి సబ్జెక్ట్ కూడా చాలా హెవీ కంటెంట్తో ఉంది. సో మనం అదంతా చదవాలంటే చాలా చాలా ఎక్కువ కష్టపడాలి. ఈ 45 డేస్, ఒకవేళ 2 మంత్స్ ఇస్తే 2 మంత్స్, ఇలా 45 డేస్ ఇంకా మనల్ని మనం అన్నీ కూడా అంటే అది చేయాలి, ఇది చేయాలి, అలా తినాలి, ఇలా తినాలి, ఇవన్నీ వదిలేయండి. ఓన్లీ చదవడానికి టైం కేటాయించండి, టయానికి తినండి. ఇంకోటి ఏంటంటే ఆరోగ్యం మనం కాపాడుకోవడం చాలా చాలా ముఖ్యం. 45 డేసే ఉంది కదా అని నిద్రపోకుండా చదివేసినా సరే ప్రయోజనం లేదు. ఒకవేళ చాలా ఎక్కువ కష్టపడి చదివిన వాళ్ళు ఒక 4 అవర్స్ 5 అవర్స్ అన్నా పడుకోండి. అంతకు మించి తక్కువ పడుకుంటే మనం ఒక 2-3 డేస్లో వీక్ అయిపోతాం. అప్పుడు చదివినా ప్రయోజనం లేదు, అప్పుడు 1 వీక్ రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. సో మన ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ టయానికి తింటూ ఈ చదవడం అంటే అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. అంతే తప్ప తినడం మానేసి చదువుతా కూర్చున్నా సరే మన హెల్త్ మీద అది ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ బాగా చదవండి. దీనికి సంబంధించి చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, time table ఎలా వేసుకోవాలనేది ఇప్పుడే చెప్పాను కదా. ఇది ప్రతిదీ కూడా మార్క్స్ని బట్టి మనం టైం టేబుల్ వేసుకోవాలి. ఇక్కడ 60 డేస్ ఇచ్చాను కదా, ఇది 45 డేస్లో. ఇక్కడ చూడండి, ఒక్కో టాపిక్ 3 డేస్ 12 డేస్ ఇలా ఇచ్చాను కదా. ఇవి తగ్గించుకోండి, అంటే 45 డేస్కి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు టైం ఎక్కువ లేదు కాబట్టి నేను ప్రత్యేకంగా మళ్ళీ 45 డేస్కి ప్లాన్ ఏమి ఇవ్వట్లేదు. సో దీన్నే మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్. దీన్నే మీరు అడ్జస్ట్ చేసుకొని బాగా చదవడానికి ట్రై చేయండి మొత్తం. తర్వాత ఏంటంటే ప్రాక్టీస్ బిట్స్. ఇక్కడ చూడండి, మీరు ఇవన్నీ పాటించినా సరే ప్రాక్టీస్ చేయకపోతే వృధా. ఎందుకంటే నువ్వు ఎంత చదివినా సరే రేపు పొద్దున్న ఎగ్జామ్కి వెళ్ళాక మర్చిపోతే మనకి అదంతా అనవసరం. ఎందుకంటే మనం ప్రాక్టీస్ చేయకుండా వెళ్తే ఏముంటుందంటే అన్నీ మర్చిపోతామని కాదు, కానీ ఒక బిట్టి చూసినప్పుడు అక్కడ ఏంటంటే ఇచ్చిన 4 ఆప్షన్స్లోని 2 ఆప్షన్స్ ఈజీగా స్కిప్ చేసేస్తాం. కానీ అక్కడ ఉన్న 2 ఆప్షన్స్లో అదా ఇదా ఇదా అదా అని చెప్పి కన్ఫ్యూజన్ వస్తుంది. ఆ కన్ఫ్యూజన్ ఎందువల్ల వస్తుంది? సరైన ప్రాక్టీస్ లేక. అంటే మన ప్రతి టాపిక్ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి, నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేయగలిగితేనే మనకు మిస్టేక్స్ అనేది తగ్గుతుంది. మీకు అందరికీ తెలుసు కదా, సైకాలజీలో యత్నదోష సిద్ధాంతం అని అంటే యత్నదోష సిద్ధాంతం అని ఉంటుంది. సో ఏంటంటే ఎక్కువ ప్రయత్నాలు చేయడం వల్ల దోషాల సంఖ్య తగ్గుతుంది. అంటే ఏంటంటే మనం ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల మిస్టేక్స్ అనేవి తగ్గుతాయి. సో మిస్టేక్స్ తగ్గితే ఆటోమేటిక్గా ఏంటంటే రేపు పొద్దున్న ఎగ్జామ్లో ఏ కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ ఇదని ఖచ్చితంగా మనం ఆన్సర్ చేయగలం. తర్వాత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు. లేకపోతే తప్పు పెట్టేసుకొచ్చేసి అయ్యో అనవసరంగా ఇది పెట్టేసాను అనడానికి కూడా చాయిస్ లేదు. ఎందుకంటే వన్స్ ఒకసారి ఫైనల్ ఎగ్జామ్లో తప్పు పెట్టామంటే ఇంకా మళ్ళీ మనం దాన్ని మార్చుకోలేము. సో మనకు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఒకవేళ పొరపాటున తప్పుగా క్లిక్ చేసినా వేరేది మార్చుకోవచ్చు. కానీ వచ్చేసి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వచ్చి ఫీల్ అయ్యి బాధపడే అవసరం లేకుండా ముందే ప్రాక్టీస్కి ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. సో ఎవరైనా టెస్టులు 45 డేస్ కండక్ట్ చేస్తే ఆ టెస్టులు ఫాలో అయ్యి సిలబస్ ఫాలో అయ్యి మీరు ఆ టెస్టులు రాయండి. ఎందుకంటే టెస్టులు అనేది ఖచ్చితంగా రాయాలి. ఒకవేళ టెస్టులు రాయకూడదు అనుకుంటే ఏదైనా ప్రాక్టీస్ బిట్స్ సంబంధించి బుక్స్ ఏమన్నా ఉంటే, మంచి బుక్స్ ఏమన్నా ఉంటే రాయండి. నేను కూడా కనుక్కుంటాను, ఆ బుక్స్ ఏమన్నా ఉంటే మీకు చెప్తాను. సో తర్వాత యూట్యూబ్లో కూడా చాలామంది టెస్టులు పెడుతున్నారు కాబట్టి అవన్నీ కూడా రాయండి. ఎందుకంటే అంత ఎక్కువ టెస్టులు రాస్తే అంత బాగా వస్తుంది మనకి. సో ఈ 45 డేస్ అందరూ కూడా టైం వేస్ట్ చేయకుండా సద్వినియోగం చేసుకుని 8 ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అందరూ బాగా చదవాలి. సో అందరికీ ఆల్ the best friends. మీకు ఏమన్నా కావలిస్తే ఈ పీడిఎఫ్లు ఉన్నాయి కదా, మీకు ఏమన్నా కావలిస్తే ఇందులో ఏం కావాల్సినా సరే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, 7702431326 నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను పీడిఎఫ్ అనేది సెండ్ చేస్తాను. సో ఎవరు కూడా కాల్ చేసి నన్ను డిస్టర్బ్ చేయకండి. ఒక సబ్జెక్టు సంబంధించి తప్ప మిగతా ఎక్స్ట్రా ఏమి మెసేజ్లు కానీ కాల్స్ కానీ ఏమి కూడా చేయొద్దు. సో మీకు ఏం కావాల్సిన వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వెంటనే రిప్లై ఇవ్వకపోయినా నేను చూసాకన్నా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.